హాయ్ అండి, నమస్తే. చిలిపి కోడళ్ళు SEASON -2 14వ భాగము. రచన మీనా ముక్తేశ్వర్ గారు. చదువుతున్నది లక్ష్మి. ఇక కథలోకి వెళితే, ప్రశాంత్ గారు ప్రణతితో శివాలయానికి వెళ్ళారు. అక్కడ నవగ్రహాల చుట్టూ ప్రణతితో 41 సార్లు ప్రదక్షిణాలు చేయించారు. ఆ తర్వాత శుభ్రంగా కాళ్ళు కడుక్కున్నాక గణపతి దగ్గర దీపం వెలిగించింది ప్రణతి. తర్వాత రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చోట ప్రదక్షిణాలు చేసింది 11 సార్లు. తర్వాత శివాలయంలోకి వెళ్ళి ప్రణతి పెళ్లి విషయం చెప్పి అభిషేకం చేయించారు ప్రశాంత్ గారు. అమ్మవారికి కుంకుమార్చన చేయించారు. పూజలన్నీ చేశాక బ్రాహ్మణ స్త్రీలకు 11 మందికి జాకెట్ ముక్కలు తాంబూలాలు ఇప్పించారు ప్రణతితో ప్రశాంతి గారు. అలా ఏ బాధ లేకుండా అన్ని పూజలు నిర్విఘ్నంగా జరిపించారు. ఇంటికి వచ్చిన ప్రణతిని చూసి తెగ నవ్వారు తమ్ముళ్ళు నలుగురు. ఏంటక్క కుంకుమ బొట్లు, భక్తురాలు అయిపోయావా ఏంటి అని నవ్వాడు రవితేజ. అక్కకు ఈ కుంకుమ బొట్టులు చాలా బాగున్నాయి అన్నాడు ప్రభాస్. ఇక చెర్రీ అయితే ఒకటే నవ్వు. ఇలా బొట్టు మీద బొట్లు పెట్టుకుంటే బావగారు జడుస్తారక్క అంటూ నవ్వాడు చైతన్య. ప్రశాంత్ గారు తీసుకువచ్చిన ప్రసాదాలు అందరికీ పెట్టారు. అలా సందడి సందడిగా ఉంది ఇంటి వాతావరణం. ప్రభాస్ లోనికి వెళ్ళాడు. అమ్మ ఏంటి నీరసంగా పడుకుని ఉన్నావు అని ఉష దగ్గరకు వెళ్ళాడు. పల్స్ చెక్ చేశాడు. ఎంతైనా కాబోయే డాక్టర్ కదా, ఆలోచనగా చూస్తూ నిలబడ్డాడు కన్నయ్య. ఏంట్రా కన్నయ్య అంటూ లేచి కూర్చుంది ఉష. అమ్మ ఈ మధ్య మీరు హాస్పిటల్కి వెళ్ళారా అసలు అని అడిగాడు కన్నయ్య. ఎందుకురా, నాకు బాగానే ఉంది అంది ఉష. ఒకసారి లే అమ్మా, హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు ప్రభాస్. అదేం లేదురా అంటూ బిడియపడింది ఉష. బీపీ చెక్ చేశాడు. కొద్దిగా ఎక్కువగా ఉంది. నార్మల్ వాళ్ళకైతే ఇలా ఉండదు. అమ్మా ఒకసారి రా బయటికి వెళ్ళి వద్దాం అంటూ బలవంతం చేస్తున్న ప్రభాస్ని, లేదురా నీరసంగా ఉంది, కాసేపు పడుకుంటే తగ్గిపోతుంది అని చెప్పింది ఉష. అసలు తల్లి ఎప్పుడూ అలా డల్గా ఉండటం చూసిందే తెలియదు ప్రభాస్కి. నానమ్మ అని పిలిచాడు ప్రభాస్. ప్రశాంతి గారు వచ్చారు లోపలకు. అమ్మను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, నాకు కాస్త డౌట్గా ఉంది, చూపిస్తే మంచిది కదా అన్నాడు ప్రభాస్. నువ్వు అప్పుడే డాక్టర్ అయిపోయావంట్రా, నీకు తెలిసిపోయిందా విషయం అన్నారు ప్రశాంతి గారు. ఏం విషయం నానమ్మ అన్నాడు ప్రభాస్. మీ అమ్మకు ఈ సమయంలో నీరసంగా ఉంటుందిరా, నువ్వు కడుపులో ఉన్నప్పుడు కూడా అదే పరిస్థితి అని చెప్పకనే చెప్పింది ప్రశాంతి గారు. అయ్యో అత్తయ్య, ఇలాంటి విషయాలు పిల్లలకి చెప్పేది ఎందుకు అంటూ ఒక రకంగా తల పక్కకి తిప్పింది ఉషా సిగ్గుతో. ఇందులో సిగ్గుపడటానికి ఏముందమ్మా, సైన్స్ విషయానికి సంబంధించిందే కదా.
ఇలా సిగ్గుపడుతూ లోపలే ఉంటే మీ ఆరోగ్యం చెడిపోతుంది. తల్లికి రాసిన మందులన్నిటినీ బయటకు తీశాడు ప్రభాస్. అవన్నీ తమ లెక్చరర్ లేడీ డాక్టర్కు మెసేజ్ పెట్టాడు. ఆ మందులన్నీ మంచిదే అని మెసేజ్ పెట్టింది డాక్టర్. ఇప్పుడు ఉషకు ఉన్న పరిస్థితి మెసేజ్ పెట్టాడు ప్రభాస్. దానికి ఆయుర్వేదంలో ఒక మంచి మెడిసిన్ ఉంది అని వివరాలు పంపింది డాక్టర్. ఏంటమ్మా నీకు ఆరోగ్యం ఎలా ఉంది అన్నారు ప్రశాంతి గారు. నాకు వాసన ఏదో గిట్టటం లేదు అత్తయ్య, కడుపులో దేవినట్టుగా ఉంది అంతే అంది ఉష. ఆ సమయానికి లోపలికి వస్తున్న ప్రణతి, రవితేజ కూడా అన్ని మాటలు విన్నారు. ఏంటి పిన్ని ఇలా లోపలే కూర్చునేది ఎందుకు? నీరసంగా ఉన్నా బయట హాయిగా గాలి పీల్చుకుంటే బాగుంటుంది అన్నాడు రవితేజ. పిల్లల అందరి విషయాలు ఎక్కువగా నువ్వే కదా పిన్ని పట్టించుకునేదానివి అంది ప్రణతి. పిల్లలందరూ కూర్చుని అంతలా మాట్లాడుతుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఉషకు. సిరప్ తీసుకొస్తావమ్మా అంటూ పైకి లేచాడు ప్రభాస్. అనుసరించాడు రవితేజ. పిన్నికి పాపం ఈ వయసులో కాస్త ఇబ్బందిగా అనిపించినట్లు ఉందిరా ప్రభా ఈ విషయం అన్నాడు రవితేజ. ఇదే ఉందన్నయ్య, చాలామంది ఇలాంటి వయసులో బిడ్డల్ని కంటూనే ఉన్నారు. అమ్మకి అవగాహన లేక అలా లోపలే ఉండిపోతుంది అని బాధపడ్డాడు ప్రభాస్. షాప్కి వెళ్ళి ఆయుర్వేద మందు తీసుకున్నాడు. దానిమ్మ పళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు తీసుకున్నాడు ప్రభాస్. ఇంటికి వచ్చాక దానిమ్మ గింజలు ఒలుస్తున్నాడు రవితేజ. ఈలోపు కన్నయ్య ద్రాక్ష శుభ్రంగా కడిగి జ్యూస్ చేసి తల్లికి తీసుకువచ్చాడు. లే అమ్మా, పైకి లే అంటూ ఉషను లేపాడు. తాగు జ్యూస్, చాలా నీరసంగా ఉన్నావు అన్నాడు ప్రభాస్. అది కాదురా అంటున్న ఉష చేత తనే జ్యూస్ తాగిస్తూ ఉన్నాడు ప్రభాస్. అంతలో సుధీర్ వచ్చాడు. ఏంట్రా కన్నయ్య, మీ అమ్మకు జ్యూస్ పట్టిస్తున్నావు అంటూ నవ్వాడు. ఏంటి నానా ఇలా లోపలే ఉంటే అమ్మ ఆరోగ్యం ఏం కావాలి, మొహమాటం ఎందుకు ఇలాంటి విషయాల్లో అంటూ పెద్ద మనిషిలాగా మాట్లాడాడు ప్రభాస్. ఏదో ఒక పెద్ద డాక్టర్ని చూసినట్టు చూసి నవ్వుకున్నాడు సుధీర్. ఉష వైపు చూశాడు సుధీర్. తెలిసిపోయింది అన్నట్లు తల ఊపింది ఉష. ఏం చేయమంటావురా, మీ అమ్మ తొందరగా వినదు, మొండి మనిషి. నువ్వంటే కొడుకు కాబట్టి, అందులో చదువుకునే డాక్టర్వి కాబట్టి నీ మాట వింటుంది అన్నాడు సుధీర్ ముఖం ఒకలాగా పెట్టి. ఇలాంటి విషయాలు తేలికగా తీసుకోకూడదు నాన్న, అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పాడు ప్రభాస్. పిల్లలందరిలో ప్రభాస్ వేరుగా ఉంటాడు. చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళ దగ్గర మంచి విషయాలు తెలుసుకునేవాడు. అందుకే ప్రతి విషయం పట్ల అవగాహన ఎక్కువ కన్నయ్యకు. ప్రభాస్ను చూసి ప్రణతి కూడా ముచ్చటపడింది. రవితేజకు చాలా ఆనందం అనిపించింది. నిజంగా చిన్నవాళ్ల దగ్గర కూడా నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అనుకున్నాడు రవితేజ.
చైతన్య కూడా అయ్యో పాపం పిన్ని ఈ వయసులో బాధపడుతుంది అని అనుకున్నాడు. చెర్రీకి తొందరగానే అర్థమవుతాయి విషయాలు. ప్రణతి అప్పుడు అనుకుంది మనసులో, నానమ్మతో గుసగుసగా మాట్లాడేవాళ్ళు అమ్మ వాళ్ళందరూ ఈ విషయమే కాబోలు అనుకుంది అప్పుడు. ఇంతలో ఫ్యాక్టరీ నుంచి వచ్చేశారు ఉమా సుమా. అబ్బబ్బా, ఈరోజు పనులతో బిజీ బిజీ, వెళ్ళిన దగ్గర నుండి అసలు కూర్చోవటానికి సమయం కూడా లేదు అనుకుంటూ వచ్చి కూర్చున్నారు. వంటగదిలో ప్రణతి తమ్ముళ్లతో కలిసి వంటలు చేస్తుంది కొత్త రకాలు. అబ్బో ఏంటి ఇల్లంతా గుమగుమలాడించేస్తున్నారు అంటూ నవ్వారు సుమా ఉమా. 2 రోజులు మన ఇంట్లో హడావిడి ఉందని అన్ని పనులు ఈరోజే పూర్తి చేసుకుని వచ్చాము. ఇక ఏమన్నా పంపించాల్సిన సరుకు ఉంటే మన పిల్లలు వెళ్ళి చేసేస్తారులే అనుకున్నారు ఉమా సుమా. పిన్నికి ఏదైనా కారంగా తినాలి అనిపిస్తుంది అంది. అందుకే కాస్త చాట్ మసాలా చేశాము అంది ప్రణతి. విచిత్రంగా చూశారు సుమా ఉమా. మీరు చెప్పకపోతే మాకు తెలియదా ఏంటి, మేము పెద్దవాళ్ళం అవుతున్నాముగా అంది ప్రణతి. మన ప్రభాస్ చెప్పాడు, వాడు పిన్ని ఫల్సు చూసి చెప్పేశాడు అన్నాడు విచిత్రంగా రవితేజ. చదువు కన్నా కూడా సబ్జెక్టు పట్ల అవగాహన ఎక్కువ మన ప్రభాస్కి అంది ప్రణతి. ఇంకేమీ పిల్లలకు కూడా తెలిసిపోయిందిగా అని నవ్వుకున్నారు సుమా ఉమా. వచ్చి బయట కూర్చో ఉషా, ఇక ఏమీ బాధలేదుగా అన్నారు ఉమా సుమా. ఇక ఇల్లంతా సందడిగా పండుగగా మారిపోయింది. పిల్లల జోకులతో పెద్దవాళ్ల నవ్వులతో ఇల్లంతా సంతోషంతో ఉంది. ప్రభాకర్ గారు వచ్చి హడావిడి చేశారు. మనవళ్లను దగ్గర కూర్చోబెట్టుకుని మామిడి తోరణాలు తయారు చేసి వాళ్లతోనే కట్టించారు. బంతి తోరణాలు తయారు చేసి ఇచ్చారు ఉమా సుమా. ఇల్లంతా చక్కగా అందంగా డెకరేట్ చేస్తున్నారు ప్రశాంతి నిలయంలోని మనవళ్ళు. దారి వెంట చూస్తూ వెళుతున్న వారికి పెంపకం అంటే వీళ్ళు, ఇంట్లో పెంపకమే పెంపకం. ఒకప్పుడు కొడుకులు చేసేవాళ్ళు ఈ పనులు, ఇప్పుడు మనవళ్ళు కూడా అలాగే చేస్తున్నారు. పెద్ద చదువులు చదివిన గర్వం అనేది మచ్చుకైనా లేదు ప్రశాంతి నిలయంలోని వారికి అని చెప్పుకుంటూ ముచ్చటగా వెళుతున్నారు జనం. ఇల్లంతా తడిబట్ట పెట్టేశారు సుమా ఉమా. గుమ్మాల అన్నిటికీ పసుపు రాసి బొట్లు పెట్టేసి అలంకరణ చేశారు. ఇక ఉత్తేజ్, అనంత్, సుధీర్ వారి పనులు వారు హడావిడిగా చేస్తున్నారు. ప్రశాంతి గారు కోడళ్ళకి చెబుతున్నారు. ముందుగా అమ్మాయి చేత గణపతి పూజ చేయించారు. తర్వాత గౌరీదేవి ప్రార్థన చదివించాలి. సుమా, నువ్వు పొంగలు పెట్టాలి. నేను ప్రణతికి చక్కగా తలారా స్నానం చేయించి పూజలు చేయిస్తాను. ఉషా ప్రణతిని చక్కగా రెడీ చెయ్యి. సుమా ఉమా వెళ్ళి పేరెంటాలకు చెప్పి వచ్చేస్తారు పొద్దున్నే. అందరూ గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే అందరి స్నానాలు అయిపోవాలి.
తోటకాడ టిఫిన్లు అన్నీ సిద్ధం చేసి వాళ్ళు కూడా వస్తాము అన్నారు. రవితేజ, మీరు వెళ్ళి వాళ్ళని ఇంటికి తీసుకువచ్చేయండి అని రేపు చేయాల్సిన పనులన్నీ మొత్తం లిస్టు చెప్పేశారు ప్రశాంతి గారు. ప్రణతి, నువ్వు రేపు ఏం బట్టలు కట్టుకోవాలి అనుకున్నామో అవి తీసి పక్కన పెట్టుకోవాలి. వాటి తగ్గ నగలు, గాజులు ప్రతిదీ సిద్ధం చేసి ఉంచుకోవాలి. ఏ విషయానికి కూడా మనము వెతుక్కోవటం, తడబడటం చేయకూడదు. మరొక మాట, పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు పాతలంగా ఓణి ఉండాలి. స్నానం చేశాక మంచి బట్టలు కట్టుకోవాలి. అవి కూడా తీసి పెట్టుకో ప్రణతి. తోడు పెళ్లి కూతురుగా అనసూయమ్మ గారి మనవరాలు కూర్చుంటుంది అని ఎవరికి చెప్పే పనులు వారికి చెప్పేశారు ప్రశాంతి గారు. గారెలు, ఇడ్లీలు, చట్నీలు అన్నీ వాళ్లే సిద్ధం చేస్తామన్నారు తోట దగ్గర. మనం దేవుడికి పొంగలు చేసుకుంటే చాలు అని చెప్పారు ప్రశాంతి గారు. మన వాడకట్టు వరకు మొత్తం అందరికీ చెప్పేయండి పేరంటం. ప్రభాకర్ గారు తను తోట నుంచి తెచ్చిన అరటిగెల, తమలపాకులు, వక్కలు, పువ్వులు అన్నీ కూడా రెడీగా ఉంచారు. ప్రణతికి తలలో పెట్టాల్సిన పూలు మాలలు కట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. దేవుడికి సంబంధించిన మాలలు కూడా విడిగా కట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. రవితేజకు, చైతన్య, ప్రభాస్, చెర్రీకి అమ్మో అసలు అరగంటలో అన్ని పనులు చకచకా చేస్తున్నారు కదా అమ్మవాళ్ళు, నానమ్మ అంటూ చెప్పుకున్నారు. మరి వాళ్ళు అలా ఉండబట్టేరా మనమందరం ఇలా ఉన్నాము అని నవ్వారు ప్రభాకర్ గారు. ప్రభాస్ తల్లి దగ్గరే ఉండి తీసుకుంటున్న జాగ్రత్తలు చూసి అందరూ మురిసిపోయారు. ఉషకైతే సంతోషంతో ఎన్నిసార్లు కళ్ళంపట నీళ్లు వస్తున్నాయో తెలియదు. మీ అమ్మ ఇక నా మాట వినదురా ప్రభా అంటూ నవ్వాడు సుధీర్. అందరి భోజనాలు అయిపోయాయి. అందరూ కూర్చున్నారు కింద పరుపులు వేసుకుని. ప్రణతిని మధ్యలో కూర్చోబెట్టుకుని చుట్టూ అందరూ కూర్చున్నారు. ఒక్కొక్కరు ప్రణతి చిన్ననాటి విషయాలు చెబుతూ నవ్వుకుంటూ ఉన్నారు. సుధీర్ అయితే ప్రణతి వేసే ప్రశ్నలు, పెద్దవాళ్ళు చెప్పలేని సమాధానాలు అలా అన్ని విషయాలు చెబుతూ ఒకటే నవ్విస్తున్నాడు. ప్రణతి వాళ్ళ నానమ్మ ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. జోలపాట మొదలుపెట్టాడు రవితేజ నవ్వుతూ. అలా కాదురా, ఇలా పాడాలి అంటూ ప్రభాకర్ గారు తను ఎత్తుకున్నారు పాట. ఉషకు కొండంత భారం దింపినట్లు అయ్యి అందరిలో కలిసిమెలిసి ఆనందంగా నవ్వుతూ ఉంటే సంతోషంగా అనిపించింది. పైగా ప్రభాస్ తెచ్చిన టానిక్ బాగా పనిచేసింది. ఈరోజు ప్రణతికి పాడాలి పాటలు, రేపు దీనికి పుట్టేవాళ్లకు కూడా నేర్చుకోవాలి కొత్త పాటలు అంటూ నవ్వింది ఉమా. సుమా, ఉత్తేజ్ మురిసిపోతూ కూతురు వైపు చూసుకుంటూ ఒకరినొకరు చూసుకుని కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు ఆనందంతో.